ఒక house మనం నిర్మిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాస్తు ప్రకారము నిర్మించుకోకపోతే కనుక ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఈ house కి ఖర్చు అయ్యింది. ఈ house మొత్తం మనం రీమోడలింగ్ వర్క్ చేయటమే జరిగింది. ఇందులో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీకు చెప్తాను. మేము రికవరీ చేసిన తర్వాత house ఏ విధంగా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. కాంపౌండ్ వాళ్ళు దాటేసి సుమారుగా మనకి నైన్ ఇంచెస్ వరకు బయటకైతే వచ్చేసింది. వన్ ఫీట్ నుంచి నైన్ ఇంచెస్ అయితే ఉంటుంది. పైగా ఇది నైరుతి మూల. నైరుతి మూల అసలు పెరిగైతే ఉండకూడదు బిల్డింగు. నెక్స్ట్ కాంపౌండ్ వాళ్ళకి కూడా టచ్ అయ్యి మనకి బయటికి రావడమే జరిగింది. ఇందుకోసం మేము ఇక్కడ కట్ చేస్తున్నాము. ఈ కాంపౌండ్ వాల్ నుంచి త్రీ ఇంచెస్ లోపలికి అయితే వేస్తున్నాము. అయితే ఇక్కడ రెండు పోర్షన్ house ఇది. ల్యాండింగ్ మనం ఈ విధంగా కట్ చేస్తే కనుక లోపల ఇరుకు అవుతుంది. ఈ ఇరుకు కూడా మనకి లేకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయడం జరుగుతుంది. మధ్యలో ఈ ల్యాండింగ్ సంబంధించి పిల్లర్ ఇవ్వడం జరిగింది, రౌండ్ పిల్లర్. ఆ రౌండ్ పిల్లర్ తొలగించి మనం ఫ్రంట్ వచ్చేసి హెచ్బిఎంకి మనం పిల్లర్ వేస్తాం కదా, సిక్స్ ఇంచెస్ పిల్లర్. ఆ పిల్లర్ అయితే వేస్తున్నాము. కిందికి పుట్టింగ్ లెక్క కిందికి కొంత తీసి పిల్లర్ యాడ్ చేసి తర్వాత మధ్యలో ఉన్న సెంటర్ రౌండ్ పిల్లర్ కట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఈ house సంబంధించి ఇంకా లోపల చాలా వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇందుకోసమే మనకి ఫోర్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు అయితే అయ్యింది. లోపల డోర్స్ దగ్గర నుంచి కబోర్డ్స్ ఇంకా టాయిలెట్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. వాస్తు ప్రకారం అయితే లేవు. వీటన్నిటిని కూడా మేము సెర్చ్ చేస్తున్నాము. ఇందుకోసమే ఇంత ఖర్చు అవటమే జరిగింది. మనం డోర్స్ సెట్ చేస్తున్నప్పుడు సెర్చ్ సింక్ లో సెర్చ్ చేస్తాము. ఇక్కడైతే బెస్ట్ సింక్లు అయితే ఉన్నాయి. త్రీ డోర్స్ అయితే ఉన్నాయి. త్రీ డోర్స్ ని మనం ఫోర్ డోర్స్ లెక్క మార్చినాము. అలాగే కబోర్డ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఒక కబోర్డ్ అయితే క్లోజ్ చేస్తున్నాము మొత్తంగా కట్ చేసి. ఇంకా టాయిలెట్స్ వచ్చేసి షీట్స్ వచ్చేసి మన బిల్డింగ్ ఫ్లోర్స్ పైన హైట్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకి తూర్పు వైపున ఈ బాత్రూమ్స్ ఉండటం జరిగింది. అవి షీట్లు వచ్చేసి మన ఫ్లోర్స్ పైన ఇంకా ఎక్స్ట్రా హైట్ అయితే ఉన్నాయి. సుమారు మనకి సిక్స్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఉన్నాయి. వాటిని మనం రికవరీ చేసి మొత్తం వర్క్ అంతా చేయడమే జరిగింది. టాయిలెట్స్ అన్ని కూడా ఇవన్నీ పగలగొట్టి మనం చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పనులు, కనిపించని ఖర్చు అయితే అవుతుంది. మనం నిర్మించుకున్నప్పుడే ఇవన్నీ చెక్ చేసుకుని నిర్మించుకుంటే కనుక ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సుమారు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ఈ house సంబంధించి ఇంకా ఫ్రంట్ కాంపౌండ్ వాల్ ఉంది కదా, కాంపౌండ్ వాల్ కూడా మనకి తూర్పు వైపున పన్నెండు ఫీట్లు ఉంటే కనుక పడమర వైపున పన్నెండు ఫీట్ల ఫోర్ ఇంచెస్ వరకు మనకి పెరుగైతే ఉంది. ఇంకొకటి నైరుతి మూలన మనకి కొలత ఒకటి వస్తుంది, తక్కువ వస్తుంది. పడమర వైపున వాయువ్యం పక్కన ఉంది కదా, ఆ మూలన కూడా మనకి ఒక నాలుగు ఇంచులు పెరుగైతే ఉంది. ఈ పడమర వైపున వాల్ ఖచ్చితంగా అయితే ఉండాలి, ఒకటే కొలత అయితే ఉండాలి. పన్నెండు ఫీట్లు ఉంటే కనుక అటు పక్కన కూడా మనకి పన్నెండు ఫీట్లు అయితే ఉండాలి. మనకి తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ వన్ అండ్ టూ ఇంచెస్ వరకు పెరుగుంటే కనుక మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. ఒకవేళ మనకి నైరుతి మూలన మనకి పెరుగుంటే కనుక ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. కట్ చేసి పర్ఫెక్ట్గా కడతం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎడ్జ్ ఫిల్లర్ సంబంధించి గుంత తీసాము త్రీ బై త్రీ. కింద అయితే మనకి టీ షేప్లో భీమ్ అయితే వేశారు. ఇంతకుముందు కట్టిన మేస్త్రులు వచ్చేసి కిందన అరిక్కి తర్వాత ల్యాండింగ్ సంబంధించి టీ బీమ్ ఉంది. టీ బీమ్ వరకు గుంత తీసినాము. గుంత తీసి కాంకర వేసాము. చాలా ప్రాసెస్ అయితే ఉంది, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ కాంపౌండ్ వాల్ సంబంధించి ఫిల్అప్ చేస్తున్నాము. వన్ బై వన్ అయితే వర్క్ అయితే చేస్తున్నాము. చాలా వర్క్ అయితే సమయం అయితే పడుతుంది, ఎందుకంటే మనం కొత్తగా నిర్మిస్తున్నామంటే కనుక కంటిన్యూ ప్రాసెస్ అయితే అవుతుంది. ఇది కొత్తగా నిర్మించడం కాదు కదా, రీమోడలింగ్ కాబట్టి వర్క్ అయితే చాలా అయితే అవుతుంది. ఇక్కడ కిందన ప్లేట్ వేసాము. ప్లేట్ వేసిన తర్వాత ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేసాము. ఎడ్జ్ బీమ్ పిల్లర్ సంబంధించి ఫోర్ రాడ్స్ అయితే యూజ్ చేసాము. సిక్స్ ఇంచెస్ పిల్లర్ అయితే వేస్తున్నాము ఇక్కడ. ఇది కూడా మనకి ఎలివేషన్కి బయటకైతే రాకూడదు, కొంచెం లోపల కొన్న ప్రాబ్లం ఉండదు కానీ బయటకైతే రాకూడదు, మళ్ళీ నైరుతి పెరిగిపోతుంది. ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత వీటికి వెల్డింగ్ కూడా చేపిస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. కింది ల్యాండింగ్, పై ల్యాండింగ్ మొత్తం ఫ్లోర్స్కి కూడా ల్యాండింగ్స్ వచ్చాయి. రెండు ఫ్లోర్కి సంబంధించి ఐరన్స్కి వెల్డింగ్ అయితే చేపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, కిందన ప్లేట్ వేసాము, పైన ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేసి బుట్ట కట్టి కాంక్రీట్ అయితే ఫిల్ చేస్తున్నాము. మొత్తం చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇక్కడ వెల్డింగ్ చేపిస్తాను చూడండి. కిందన భీమ్ వేసాం, భీమ్ ఉంది, ఆ భీమ్కి సంబంధించి వెల్డింగ్ చేపిస్తున్నాను. ఈ వెల్డింగ్ ఎందుకంటే మనకి స్ట్రాంగ్గా ఉండే విధంగా వెల్డింగ్ చేయటమే జరుగుతుంది. కిందన భీమ్కి అలాగే టాప్ భీమ్కి మధ్యలో సెంటర్ భీమ్కి మూడింటికి కూడా మనం వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము. వర్క్ అయితే ఖచ్చితంగా మనం ఈ వెల్డింగ్ అయితే చేపించుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వీటికి పిల్లర్స్ వేస్తున్నాము, సిక్స్ ఇంచెస్ పిల్లర్స్ వేస్తున్నాము. ఈ house సంబంధించి ఇంకా లోపల రీమోడలింగ్ చేసింది వచ్చేసి గుమ్మాలు మెయిన్గా. ఈ house వచ్చేసి నాలుగు ఫాల్స్ house ఉండేది.
పోర్షన్కి వచ్చేసి మూడు గుమ్మాల లెక్క ఫిట్ చేయడమే జరిగింది. వాటిని నాలుగు గుమ్మాలు చేసాము. ఇంకొకటి లోపల కబోర్డ్లు కూడా లెక్కకి తక్కువగా అయితే ఉన్నాయి, అవి కూడా మనం సరి చేస్తున్నాము. ఒక సింగిల్ పోర్షన్కి వచ్చేసి four windows, four doors, four cupboards లెక్క సెట్ చేయడమే జరిగింది. పన్నెండు సాల్తీలు వచ్చే విధంగా నిర్మించాము. ఇక్కడ ఫిల్లర్ అయితే వేసాము. మొత్తం టోటల్గా టూ డేస్ సమయం అయితే పట్టింది కింద నుంచి పైకి ఫిల్లర్స్ వేయడానికి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కాంపౌండ్ వాల్ కూడా నిర్మిస్తున్నాము. నెక్స్ట్ మనం ఇక్కడ చూడొచ్చు, ల్యాండింగ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మెస్ వర్క్ చేస్తున్నాము. ఈ మెస్ వర్క్ చేయటం వల్ల మనకి కొంచెం ప్లేస్ అయితే కలిసి వస్తుంది. ఒకవేళ మనం బ్రిక్ వర్క్ కడితే కనుక త్రీ ఇంచ్ నుంచి ఫోర్ ఇంచ్ వరకు మనకి కవరింగ్ అయిపోతుంది. ఈ మెస్ వర్క్ చేయటం వల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచ్ మనకి ప్లేస్ కలిసి రావడం అయితే జరుగుతుంది. ఈ నిలఫ రాడ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎయిట్ ఎంఎం అయితే కట్టుతున్నాము. అడ్డ రాడ్లు వచ్చేసి సిక్స్ ఎంఎం యూజ్ చేస్తున్నాము. ఈ పిల్లర్ వేసిన తర్వాత మధ్య పిల్లర్ ఉంది కదా, రౌండ్ పిల్లర్, ఆ పిల్లర్ మనం తీసివేయాలంటే కనీసం ఒక పది నుంచి పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత తీసివేయడమే జరిగింది. అది మెస్ ఈ విధంగా మనం ఫిట్ చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా ఈ house సంబంధించి వాస్తు చేసి బిల్డింగ్ కొలతలు మనకి పడమర వైపున నాలుగు ఫీట్లు, ఉత్తరం వైపున మూడున్నర ఫీటు ఉండటం జరిగింది. వాటికి వాస్తు కూడా సరిపెడతాం జరిగింది. సిద్ధాంత్ గారు చెప్పిన విధంగా మేము సరిపెట్టాము. బ్యాక్ సైడ్ కట్టలు కట్టి సరిపెడతాం జరిగింది. ఈ వీడియో చివరిలో మీరు చూడొచ్చు, అది కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా సరిచేసామన్నది మీకు అర్థమవుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. తర్వాత మనం house నిర్మిస్తున్నప్పుడు వాస్తుకి నిర్మించుకోకపోతే కనుక ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ షేడ్కి సెంటరింగ్ పెడుతున్నాం కదా, ఈ సెంటరింగ్ కూడా మనం ఎందుకు పెడుతున్నామంటే ఈ షేడ్ కూడా బిల్డింగ్ నుంచి ముందుకి ఇంకొక సిక్స్ ఇంచెస్ బయటకి అయితే వచ్చేసి ఉంది. ఆ సిక్స్ ఇంచెస్ కట్ చేసి ఈ సెంటరింగ్ పెట్టి పర్ఫెక్ట్గా మనం లైన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ మిషన్తో కొడుతున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా లోపలికైతే పోవడం జరిగింది. అందుకోసం ఇక్కడ సెంటరింగ్ అయితే మోపేసి ఎడ్జ్ అయితే వేయటమే జరుగుతుంది. మనం చేస్తున్న వరకు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి సైడ్ కాంపౌండ్ వాల్, ఈ house నుంచి మూడు పక్కల మనం కాంపౌండ్ వాల్ కూడా నిర్మించాము. ఉత్తరం వైపున, తూర్పు వైపున, పడమర వైపున మూడు పక్కల కూడా కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. అంటే వాస్తుకి మనకి పర్ఫెక్ట్గా నిర్మించకపోవడం వలన అవి తీసివేసి మరలా కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. కొలతలన్నీ పర్ఫెక్ట్గా సరిపెట్టి చేసాము. నెక్స్ట్ ఇక్కడ డిజైన్ చేస్తున్నాను. ఇంతకుముందు మనకి ఎలివేషన్ ఏ విధంగా ఉందో సేమ్ మోడల్ ఇక్కడ చేస్తున్నాము. ఈ రీమోడల్ వర్క్ మనం చేస్తున్నామంటే వాస్తుకి పర్ఫెక్ట్గా లేకపోతే కనుక కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి హౌస్కి సంబంధించిన ఓనర్కి. ఈ ఇబ్బందులన్నీ లేకుండా వాస్తు ప్రకారము నిర్మిస్తున్నాము. రీమోడలింగ్ వర్క్ ఇది. ఫ్రంట్ కాంపౌండ్ వాల్ నిర్మించాము, వాస్తుకి సరిపెట్టినాము. ఉళ్ళోపు కొలతలు మనకి ఖచ్చితంగా అయితే ఉండాలి. వాస్తుకు సరిపడతామంటే మనకి ఖచ్చితంగా ఉళ్ళోపు కొలతలు ఒకటే రావాలి. దక్షిణ వైపున కాంపౌండ్ వాల్, పడమర వైపున కాంపౌండ్ వాల్ మనం మెజర్మెంట్ టేప్తో కొలతలు తీసుకుంటే కనుక ఒకటే కొలత అయితే ఉండాలి. రెండు పక్కల కూడా మనకి ఆగ్నేయ మూల మనం చూసినా, నైరుతి మూల చూసినా, వాయువ్య మూల చూసినా రెండు కొలతలు కూడా ఒకటే కొలత అయితే రావాలి. నెక్స్ట్ ఉత్తరం వైపున, తూర్పు వైపున, ఈశాన్యం మనం వన్ ఇంచ్ చూపించుకుని చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇక్కడ రౌండ్ ఫిల్లర్ అయితే కట్ చేసినాం చూడొచ్చు మీరు, పూర్తిగా తొలగించాము. కిందన గ్రిల్స్ కూడా కట్ చేయడం జరుగుతుంది. కొంచెం మనకి ప్లేస్ కలిసి వచ్చే విధంగా వర్క్ అయితే చేస్తున్నాము. వర్క్ మొత్తం మనం కంప్లీట్ చేసి అయితే ఇచ్చాము. ఇక్కడ చూడొచ్చు, ఫ్రంట్ ప్లాస్టింగ్ దగ్గర నుంచి ఎలివేషన్ కూడా చేసి ఇచ్చేస్తున్నాము. వర్క్ ఎంతవరకు కాంట్రాక్ట్ తీసుకున్నామో అక్కడ వరకు చేసి ఇవ్వటం జరిగింది. పెయింటింగ్ వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందనేది.
మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తాను. బ్యాక్ మనకి రౌండ్ పిల్లర్ ఇక్కడ ఉండేది, ఇది తీసివేసినాము. ఇక్కడ ప్లేస్ మనకి నడిచే విధంగా సెట్ చేసినాము. టోటల్గా పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఎలివేషన్ సంబంధించి డిజైన్ వర్క్ అంతా చేసినాము. సేమ్ యాజ్ it is అయితే వర్క్ చేసినాము. అంతకుముందు సేమ్ ఇదే విధానంలో ఉండేది, ఇప్పుడు మరలా మనం సేమ్ విధానం అయితే తీసుకొచ్చేసినాము. నెక్స్ట్ వాస్తుకి బిల్డింగ్ సంబంధించిన వాస్తు అయితే మీకు చూపిస్తాను. పడమర వైపున నాలుగున్నర ఫీట్ ఉంది, తూర్పు వైపున నాలుగు ఫీట్లు ఉంది. అయితే మనకి ఇక్కడ షేడ్లు అయితే పెరిగైతే ఉండాలి, తక్కువ ఇవ్వటం జరిగింది. ఇందుకోసం ఇక్కడ సిద్ధాంతి గారు ఇచ్చిన ప్లాన్ ప్రకారము లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే కట్టల లెక్క నిర్మిస్తున్నాము. చూడొచ్చు, చివరి నుంచి చివరి వరకు కట్టలు వేయటమే జరుగుతుంది. కింద మనకి డోర్స్ ఉంటాయి కదా, డోర్స్లో ఈ కట్టలు పడకుండా చూసుకోవాలి. వాస్తు ప్రకారం నిర్మిస్తున్నాము. కొంచెం మనకి దగ్గర దగ్గరగా ఉండే విధంగా ఈ కట్టలు వేయటం జరిగింది. సేమ్ ఆయన చెప్పిన విధంగానే ఈ కట్టలు వేయటమే జరుగుతుంది. వాస్తు సంబంధించిన కట్టలు అండి ఇవి, డిజైన్కి మాత్రం కాదు. ఒకవేళ మీరు డిజైన్ చేయించుకోవాలన్నా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. వన్ ఇంచ్ వరకు లోపలికి కట్ చేసినాము గాడి లెక్క. కిందన డ్రిల్ మెషిన్తో హోల్స్ వేసి ఎయిట్ ఎంఎం రాడ్స్ లోపలికి దింపాము. ఒక త్రీ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు మనం దింపుకోవాల్సి వస్తుంది. తర్వాత లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే ఇలా ఫిట్ చేస్తున్నాము. వీటికి మళ్ళీ మనం ప్లాస్టింగ్ చేస్తాము. ఇంకా ఈ మోడలింగ్ వర్క్లో మనకి కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి లోపల చేసిన వర్క్స్ అయితే. ఫ్రెండ్స్, ఈ విధంగా మేము వర్క్ కంప్లీట్ చేసాము. ఫ్రెండ్స్, ఇంకా ఈ house సంబంధించి ఇంకా టాయిలెట్స్ సంబంధించిన సీట్స్ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, అవి బిల్డింగ్ ఫ్లోర్ పైన హైట్ అయితే మించి అయితే ఉన్నాయి. వాటిని కూడా మనం రికవరీ చేసాము. వీటన్నిటికీ కలిపి మనకి సుమారుగా ఫోర్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఓనర్ గారికి ఖర్చు అయితే అయింది. వాస్తు ప్రకారము మనం ఒక house నిర్మిస్తున్నప్పుడు ఖచ్చితంగా నిర్మించుకోవాలి, లేదంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.